Hi, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన వ్లాగ్లో వచ్చేసరికి చాలా అంటే చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా జ్యువెలరీ కలెక్షన్తో మేము ముందుకు వచ్చేసాను. మొత్తం అంతా కూడా సీజెడ్ స్టోన్స్, చాలా అంటే చాలా మ్యాట్ ఫినిషింగ్, అలానే ఒరిజినల్ గోల్డ్ కాంబినేషన్స్లో కూడా మన దగ్గర చాలా అంటే చాలా కలెక్షన్ ఉందండి. ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, ఇలా రకరకాల కలెక్షన్ అయితే మన దగ్గర ఉంది. ఆల్ ఓవర్ అన్ని కల అన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసేసి టైటిల్లో ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ ఆర్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఏ కలెక్షన్ నచ్చిందో ఆ కలెక్షన్ వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉందండి. అవైలబిలిటీ చూ చెక్ చేసి మీకు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాను. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఇవైతే కంటెలు, ఇలా ఇయర్ రింగ్స్, రకరకాల జ్యువెలరీస్ అండి. చాలా అంటే చాలా ట్రెండీ కలెక్షన్ ఇదంతా కూడా. మొత్తం అంతా కలెక్షన్ ఒకసారి చూసేయండి. ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇవి అయితే లాకెట్స్ అండి, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఓన్లీ లాకెట్ ఇయర్ రింగ్స్ మనం మ్యాచింగ్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పల్స్ తోటి వైట్ అలా కలర్స్ ఉంటాయి కదండి, మనం ఆ పూసలు అవి తెచ్చుకుని గుప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి కూడా సింగిల్ లాకెట్స్. ఇవైతే మనకి క్లాసికల్కి మ్యాచ్ అయ్యే లాకెట్స్ అండి. ఇవన్నీని చాలా అంటే చాలా బాగుంటాయి. బీడ్స్తో మనం అయితే డిజైన్ చేసుకోవచ్చు. మన హారం అనేవి లాంగ్ అయితే లాంగ్, షార్ట్ అయితే షార్ట్, మనకి నచ్చినట్టుగా డిజైన్ అయితే చేసుకుని రెడీ చేసుకోవచ్చు. అలా ఎవరికైనా కావాలనుకున్నా కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే ఉందండి. ఇవన్నీ లాకెట్స్లో different types of lockets designs కూడా ఏ ఏ లాకెట్ ఆ లాకెట్కి చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇవి కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ట్రెడిషన్గా చాలా బాగుంటాయి. కొత్తగా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే కనుక కంపల్సరీ ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇలా రకరకాల జ్యువెలరీ కలెక్షన్తో మీ ముందుకు ఎప్పటికప్పుడు వచ్చేస్తూ ఉంటాను. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా వెంటనే ఆ నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది. ఇవైతే చూడండి, నక్షి నక్షీల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ అండి ఇవి కూడాని. లాంగ్ హారాలు మ్యారేజెస్కి అయితే the best collection అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది. ఎవరైనా భయపడకుండా వేసుకోవచ్చు. గోల్డ్ అయితే భయం కదండి. ఇలాంటి సీజెడ్ జ్యువెలరీ, ఇమిటేషన్ జ్యువెలరీస్ మనం భయపడకుండా పిల్లలకి వియర్ చేయొచ్చు, మనము వేసుకోవచ్చు. ఎన్ని ఫంక్షన్స్కైనా వెళ్ళొచ్చు, చాలా బాగుంటాయి. మీకు అందరికీ కలెక్షన్ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఇవన్నీ చూసారా, చాలా బాగున్నాయి కదా కలెక్షను. మీకు ఎవరికైనా ఈ కలెక్షన్లో ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసి టైటిల్లో ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ ఆర్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. ఇలాంటి మరొక కొత్త కలెక్షన్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. ఇవి వచ్చేసి డబుల్ సెట్స్ అండి. ఇయర్ రింగ్స్ ఇలా పాపిడి బిళ్ళ, అలా షార్ట్ అండ్ లాంగ్ హారాస్ వచ్చేసినాయి. చాలా బాగుంటాయి ఇవి కూడా. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ సెట్స్ అండి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. బయటకి ఇక్కడికి కంపేర్ చేసుకుంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అవైలబిలిటీ చెక్ చేసి మీకు ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసేస్తాను. విత్ ఇన్ వర్కింగ్ సెవెన్ డేస్లో మీ ఆర్డర్ అయితే మీ చేతుల్లో ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. కలెక్షన్ అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. చాలా బాగుంది కదా. నెక్స్ట్ మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి.